క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదాం. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపుకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. తానెక్కడికి వెళుతున్నాడో తనకు తెలియదు. తాను దేవుని వెంట వెళ్తున్నాడన్నది మాత్రం తెలుసు. అది చాలా తనకి. ప్రయాణం మీద ఎక్కువ ఆశ పెట్టుకోలేదు, కానీ ప్రయాణం చేయించేవాని మీద పూర్తిగా ఆధారపడ్డాడు. తనకెదురవబోయే కష్టాల గురించి చూడలేదు, కానీ మార్గాన్ని సిద్ధపరిచి నిశ్చయముగా తన మాటను నిలబెట్టుకోవడానికి ఆ దేవుడు సమర్థుడని, నిత్యుడని, అదృశ్యుడని, జ్ఞానవంతుడని, ఆయన పరలోకపు రాజని ఆయన పైనే దృష్టి నిలిపాడు. ఇది ఎంత మహిమాన్వితమైన విశ్వాసం! ఇది నీకు ఇవ్వబడిన పని. నువ్వు చేయగలిగిన విధులు, నీ ఆజ్ఞలు ఎలాంటివో అవి నువ్వు పరీక్షించుకోనక్కర్లేదు. వాటిని అనుసరించి ఓడను సముద్ర మార్గం పట్టించడమే నీ పని. అన్నిటినీ వదిలి లేచి క్రీస్తుని వెంబడించు. ఎందుకంటే భూమిపైనున్న అతి శ్రేష్టమైనవి పరలోకంలోని అత్యల్ప విషయాలకు సాటి రావు. విశ్వాసపు పందెములో దేవునితో కలిసి ఉత్సాహంగా బయలుదేరడం మాత్రమే కాదు, నువ్వు స్వంతంగా వేసుకున్న ప్రయాణపు పథకాలన్నిటినీ ముక్కలు ముక్కలుగా చెంచి పారేయాలి. ఎందుకంటే నువ్వు ఊహించినట్టుగా ఏదీ జరగదు. నిన్ను నడిపించేవాడు అందరూ నడిచిన దారి గుండా నిన్ను నడిపించడు. నీ కళ్ళు ఆ దారుల్ని చూస్తాయని నీ కళ్ళలో కూడా నీవు ఊహించి ఉండవు. అలాంటి దారుల గుండా నువ్వు వెళతావు. భయం ఆయన దరి చేరదు. అలాగనే ఆయన నీతో ఉన్నంతకాలం నువ్వు కూడా దేనికి భయపడకూడదని ఆయన అంటున్నాడు. మసక చీకట్లో తడుములాడుతూ దారి తెన్ను లేక ఒంటరిగా వెలుగుదేశాన్ని వెతుకుతూ చీకటి కోణంలో తిరుగుతున్నావా? దేవుడు నీ చేయి పట్టుకున్నాడు. దారి తప్పకుండా చూపిస్తాడు. నీకు తెలియని క్షేమ మార్గాల్లో, నిశ్చల జలాల వెంట పచ్చ పచ్చిక మైదానాల్లో ఆయన్ని అనుసరించు. చీకటి చిన్నాభిన్నమైపోతుంది. అలసిన నయనాలు ఉదయాన్నే నీకు అరుణోదయాన్ని చూపిస్తాయి. ఆయన చేతిలో చేయి వేసి చీకటికి దూరంగా సాగిపో. నీ గమ్యస్థానాన్ని నిర్దేశించాడు ఆయన. నువ్వు క్షేమంగా ఉంటావు. దేవుని బిడ్డలారా, అటువంటి నిరీక్షణతో అబ్రహాము వలె విశ్వాసమును బట్టి ఆయన మాటకు మనం కూడా లోబడి మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానాల్ని స్వాధీనం చేసుకుని ఆయన సందులో సంతోషిద్దామా? అలా ముందుకు సాగడానికి పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ తన శక్తినిచ్చి నడిపించునుగాక. ఆమేన్. దేవుని కృపా సమాధానాలు సదా మీకు తోడి నడిపించునుగాక. ఆమేన్.